ఇవి 5 కేజీల పండు మిరపకాయలండి. ఇవి రెండు కేజీలన్నరనేమో కొంచెం దొడ్డుగా ఉన్నాయి తీసుకున్నా, ఇవి జర సప్పగా ఉంటాయి. ఈ 2 కేజీలన్నరనేమో కొంచెం సన్నం ఉంటాయి, కారం ఉంటాయి. ఈ రెండు కలిపి 5 కేజీలు, రెండు కలిపి చట్నీ చేస్తున్నా. ఇప్పుడు మంచిగా తుడుచుకొని తొడిమలు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు మిరపకాయలు తొడిమలు తీసి కడిగి ఆరబెట్టిన. ఇప్పుడు ఇవి మిక్సీకి వేసుకుందాము. దీనికి తగ్గ 5 కిలోలకు అరకిలో చింతపండు, 1 కేజీకి కొంచెం తక్కువ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కచ్చపచ్చ దంచి 2 రోజులు ఒక సీసాలో పెట్టుకున్న తర్వాత మళ్ళీ తర్వాత మెత్తగా నూరుకుందాం. ఇట్లా కట్ చేసుకొని ఇప్పుడు కచ్చపక్క మిక్సీకి వేసుకుందాము. 2 రోజుల తర్వాత గ్రైండ్కి వేసుకోవాలి. గ్రైండర్ వేసి రుబ్బుకుంటే మెత్తగా వస్తుంది. ఇట్లా కచ్చపక్క మిక్సీకి పట్టుకోవాలి. అన్ని ఇట్లా పట్టుకున్న తర్వాత చింతపండు వేసి 3 రోజుల తర్వాత మళ్ళీ గ్రైండర్ వేసుకోవాలి. ఇందులో ఉప్పు వేసి మిక్సీ పట్టిన ఇప్పుడు సీసాలో వేస్తుంది. ఇట్లా మెత్తగా బరుసు బరుసుగా ఇట్లా మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి 5 కేజీలు, 5 కేజీలకు పసుపు వేస్తున్నా. 3 చెంచాల పసుపు, చింతపండు హాఫ్ కేజీ, 5 కేజీలకు హాఫ్ కేజీ చింతపండు వేస్తున్నా. మంచిగా నార తీసేసుకొని మిరపకాయలు మిక్సీకి వేసేటప్పుడే ఉప్పు వేసుకోవాలి. నేను 5 కేజీలకు కేజీకి కొంచెం తక్కువ పోసిన ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసిన. కలిపి పెట్టేసిన కదా, మూత పెట్టి 3 రోజులు ఇట్లా ఉంచేసి తర్వాత గ్రైండర్కి వేసుకుందాం. మిరపకాయలు పండు మిరపకాయలు పచ్చడకు మిక్సీకి వేసి కచ్చపక్క సీసాలు అయితే పెట్టిన 3 రోజులు అయ్యింది. ఇవాళ మెత్తగా గ్రైండర్కి వేసుకుందాము.
ఇప్పుడు మెంతి పొడి వేస్తున్నా. కిలో పండ్లకు 50 గ్రాముల మెంతులు వేయాలి. ఇప్పుడు ఇవి 5 కిలోలు కదా, 5 కిలోలకు 250 గ్రాములు వేస్తున్నా, పావు కిలో. కారం. ఇప్పుడు ఇందులో మొత్తం 5 కేజీల మిరప పండ్ల కారం వేసేసిన. ఇక దగ్గరకు వచ్చేసింది, మెరుగుతుంది. తీసే ఇంకొక 5 నిమిషాలు అయితే తీసేసేయాలి. ఇక్కడ రెడీ అయింది. మళ్ళీ సీసాలో ఎత్తేసుకుంటున్నా. ఇంకా దీన్ని ఏం కడగద్దు, అదే దాంట్లో వేసి పెట్టుకుంటే. ఇందులో ఎల్లిపాయలు వేయలేదు ఇప్పుడు, ఎందుకంటే ఎల్లిపాయలు వేస్తే చట్నీ నల్లగా అవుతుందని. పోపు పెట్టుకునేటప్పుడు పోపులో వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం పోపు పెట్టుకున్నప్పుడు వేసుకోవాలి. కాలి మెంతిపిండి, ఉప్పు వేసిన అంతే, కొంచెం పసుపు. చింతపండు అయితే 5 కేజీలకు అరకిలో చింతపండు వేసిన, 5 కేజీల మిరపకాయలకు. కారము ఉన్న కాయలు అయితే కొంచెం చింతపండు ఎక్కువ పడుతుంది, మొత్తం సప్పవ అయితే కొంచెం తక్కువ పడుతుంది అంతే. ఇందులో నేను సగం కారం పోసిన, కొంచెం సగం సప్పటి పోసిన అన్నట్టు. కొంచెం పోపు పెట్టుకుందాం ఇప్పుడు. దీంట్లో పోపులకు నేను పల్లి నూనె పోస్తున్నా. పచ్చళ్ళకు పల్లి నూనె బాగుంటుంది. కొన్ని శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకుందాము. కొంచెం కొంచెం పెట్టుకోవాలి, అయిపోయిన కొద్దిగా మొత్తం పోపు పెట్టుకోవాలి. ఇందులో కొంచెము జీలకర్ర ఆవాలు వేస్తున్నా, కొంచెము ఎల్లిపాయలు గింజ, కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, నేను ఇందులో కొంచెమంతా వింగువ వేస్తున్నా, కొద్దిగా అంతనే. స్టవ్ బంద్ చేసుకున్నాను. కొద్ది చల్లారినాక పోపు పెడతా. ఇప్పుడు దీంట్లో పోపు పెట్టుకుందాము. పోపు పెట్టినా కదా, దీన్ని టేస్ట్ చూద్దాము ఎలా ఉందో. వేడివేడి అన్నంలో పచ్చడ నెయ్యి వేసుకుంటే కొంచెం నెయ్యి వేసుకుందాము. ఇది ఈ పచ్చడి చాలా బాగుంది, టేస్ట్ మాత్రం.